లార్డ్. ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వకృపానిధి, మీకే వందనములు స్తోత్రములు ప్రభువా. దేవా, రాత్రంతయు మమ్మలను కాపాడారు. సురక్షితమైన నీ రెక్కల నీడలో భద్రపరిచి ఉదయాన్నే మెలకువనిచ్చి మీరిచ్చినటువంటి గొప్ప భాగ్యమును బట్టి, ఆయుష్ను బట్టి వందనములు స్తోత్రములైనా. ఈ దిన వాక్యాన్ని మేము ప్రభువా ధ్యానం చేస్తుండగా వాక్యపు జ్ఞానాన్ని నాకు దయచేయండి. వింటున్న ప్రజలకు ఒక గొప్ప నిరీక్షణ, ఆదరణ, రక్షణ సమస్తమును నీ వాక్యం ద్వారా దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దిన వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా ఆలకించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మనందరికీ తెలిసినటువంటి ఒక వాక్యమును ధ్యానము చేసుకుందాము. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడు వగుదువు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, శ్రమ దినమున మనము కృంగిపోకూడదని. శ్రమ అనేది, సమస్య అనేది, కష్టం అనేది ప్రతి మనిషి జీవితంలో ఖచ్చితంగా తారసపడుతుంది. శ్రమ లేని మనుష్యుడు, శ్రమపడని మనుష్యుడు, సమస్య లేని మనుష్యుడు ఈ భూలోకంలో ఎవరూ ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఏదో ఒక రూపంలో కలుగుతుంది. కొంతమందికి అనారోగ్యాల రూపంలో, కొంతమందికి ఆర్థిక రూపంలో, ఇంకొంతమందికి బంధువుల సమస్యలతో, ఇలా రకరకాలుగా ఏదో ఒక సమస్యతో ఏదో ఒక రూపంలో బాధపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ జ్ఞానైన సొలొమోను సెలవిస్తున్నది ఏమిటంటే, అలాంటి శ్రమలు వచ్చినప్పుడు నీవు కృంగిపోకూడదు.
అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు నువ్వు కృంగిపోకూడదు. అలా నీవు నేను కృంగిపోతే, శ్రమ దినమందు నీవు నేను కృంగిపోతే ఇక భవిష్యత్తులో మనము తిరిగి లేవలేము, ఏ పని చేయలేము, ఏ విజయం సాధించలేము. కృంగిపోకూడదు అని ఇక్కడ జ్ఞానిని సొలొమోను సెలవిస్తున్నాడు. కారణం ఏమిటంటే, ఇక్కడ ఈ పరిస్థితుల్లో మనం ఒక్కసారి దేవుని వైపు చూడగలిగితే, దేవుని గురించి ఏమని రాయబడి ఉందంటే, కృంగిన వారిని లేవనెత్తువాడు ఆయనే అని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు కదా. శ్రమ దినమందు నీవు నేను ఆయనకు మొర్ర పెట్టగలిగితే ఖచ్చితంగా దేవాతి దేవుడు మనల్ని ఆ శ్రమలో నుండి విడిపిస్తాడండి. ఒకసారి మనం కీర్తన గ్రంథములో 91వ కీర్తనలో ఓ చక్కటి మాట రాయబడి ఉంది. దాన్ని ఇప్పుడు మనం చదువుకుందామండి. 91వ కీర్తనలో మోషే రచించినటువంటి కీర్తనలో ఒక చక్కటి మాట ఉందండి. 91వ కీర్తన 15వ చరణం అండి. అతడు నాకు మొర్ర పెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలో నేనతనికి తోడై ఉండేదను. దేవునికి స్తుతి కలుగునుగాక. సహోదరి సహోదరులారా, శ్రమ రాని మనుష్యుడు లేడు, శ్రమ ఉండని మనుష్యుడు లేడు, కష్టము కన్నీరు లేని మనుష్యుడు లేడు. ఏదో ఒక రూపంలో మనిషికి శ్రమ, ఇబ్బంది, సమస్య వస్తూనే ఉంటుంది. అయితే ఒకటి జ్ఞాపకం చేసుకోనండి, ఆ శ్రమలో మనం కృంగిపోకూడదు, ఆ శ్రమలో మనం బేజారిపోకూడదు, ఆ శ్రమలో మనము ఏమాత్రం కూడా నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే దేవుడు ఇక్కడ మనకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నాడు వాక్యం ద్వారా. ఏమిటంటే, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. దేవునికి స్తుతి కలుగునుగాక. మనం శ్రమలో ఉన్నప్పుడు, మనము కృంగుదలలో ఉన్నప్పుడు, మనము కష్ట సమయంలో ఉన్నప్పుడు, మనము మన జీవితంలో వేదనకరమైన స్థితిలో ఉన్నప్పుడు వాక్యం మనకు సెలవిస్తుంది ఏమిటంటే, దేవునికి మొర్ర పెట్టి చూడాలి, మనం దేవునికి ప్రార్థన చేసి చూడాలి, దేవునికి విజ్ఞాపన చేసి చూడాలి. బైబిల్లో దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు, శ్రమలో నేనతనికి తోడయుండేదను. దేవుడు తోడుగా ఉంటానంటున్నాడు, నీకు ప్రత్యుత్తరం ఇస్తానంటున్నాడు, నీకు సహాయము చేస్తానంటున్నాడు. వాక్యం వింటున్నా ప్రియ దేవుని బిడ్డ, సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో శ్రమల వలన కృంగిపోతున్నావేమో, నీ సమస్యల వలన వేదన పడుచున్నావేమో, దుఃఖిస్తున్నావేమో, నీ శ్రమలో నీకు ఎవ్వరూ తోడు రావట్లేదని కృంగుదలతో ఉన్నావేమో, ఒక్కసారి దేవుని వైపు చేతులెత్తి ఆయనకి మొర్రపెట్టి చూడు, ఆయనకు ప్రార్థన చేసి చూడు. నిశ్చయముగా ఆయన నీ శ్రమలో తోడయుండి నిన్ను లేవనెత్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు నాకు ప్రార్థన అనే ఒక మంచి అవకాశాన్ని మనకిస్తున్నాడు. ప్రార్థన అనే ఒక మంచి ఆయుధాన్ని మనకిచ్చాడు. ఆ ఆయుధాన్ని కలిగి ఉండి శ్రమను జయించి, కష్టమును జయించి మనము దేవుని పక్షమున సాక్షులమై ఉండి దేవునికి మహిమకరంగా జీవించుదాము. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీ జీవితంలో శ్రమను ఎదుర్కోలేక ఇప్పటి వరకు కృంగిపోయి వేసారిపోయి నాకు ఎవ్వరూ సహాయం చేయట్లేదని వేదన పడుచున్నావేమో, నీకు సహాయం చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు సిద్ధముగా ఉన్నాడు. ఆయన్ని పిలువు. దావీదు కుమారుడా నన్ను కరుణించమని పిలువు. ఖచ్చితంగా ఆయన వెళుతున్న దేవుడు నీ కొరకు ఆగి నీ దగ్గరకొచ్చి నీకు ప్రత్యుత్తరమిస్తాడు, నీకు తోడై ఉంటాడు, శ్రమలో నుంచి నిన్ను విడిపిస్తాడు. దేవుడు అట్టి భాగ్యము నీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన కళ్ళు మూసుకుందాము. ప్రార్థనలో ఏకీభవించుదాము. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సజీవుడా, గొప్ప దేవుడా, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామానికి వందనములు, స్తోత్రములు దేవా. ఈ ప్రత్యేకమైన సమయములో ప్రార్థన చేస్తున్నాము, సహాయం దయచేయండి. ఈ దిన వాక్య భాగమును బట్టి మీకు వందనములు ప్రభువా. శ్రమ దినమున కృంగిపోవద్దని సెలవిస్తున్నావయ్యా. ఇదిగో ప్రభువా, ప్రియులు ఎవరైతే ఈ మాటలు వింటున్నవారు శ్రమ పడుచున్నారు, వేదన పడుచున్నారు, దుఃఖపడుచున్నారు నాయన, ఎవరైతే నాయన శ్రమపడుచు నాయన పరిష్కారం లేక సమస్యల్లో విలవిల్లాడుచున్నారు, అటు వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. దేవా, అనారోగ్యములు, వ్యాధులు, బలహీనతలు, ఒంటరితనము, ఆర్థిక లేమి, ఎవరైతే ప్రభువా ఇలాంటి స్థితిలో ఉండి కొట్టుమిట్టాడుచున్నారో అటు వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రియ ప్రభువా, పరిశుద్ధుడా, అటు వారందరినీ కూడా మీరు లేవనెత్తండి ప్రభువా. తండ్రి పరిశుద్ధుడా, అటు వారి పక్షముగా నీ దాసుడిగా నేను ప్రార్థన చేస్తున్నానయ్యా. సహాయం దయచేయండి. శ్రమలో ఉన్న వారికి తోడై ఉండండి. బాధించబడుతున్న వారికి విడుదల దయచేయండి. అనారోగ్యములతో ఉన్న వారికి స్వస్థతను దయచేయండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి ఉద్యోగ భాగ్యమును ప్రసాదించండి ప్రభువా.
నాయనా, ఒంటరితనంతో ఉన్న వారికి నీ తోడు దయచేయండి. నీ కృపా సమాధానం బిడ్డలకు దయచేయండి నాయనా. వారి వారి అక్కరలు మీరు తీర్చండి. మీరు వాక్యంలో సెలవిచ్చారు, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చబడుతుందని సెలవిస్తున్న దేవుడు వయ్యా. దేవా, బిడ్డల యొక్క అవసరతలు అక్కరలు తీర్చి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని కృప, కుమారుడైన యేసుక్రీస్తు ప్రేమ కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును ఈ మాటలు విన్న బిడ్డలకును అందరికి అంతటికి తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. You all. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్లు 6301280557, 9491954593. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise Lord.